రారెడ్డి చెప్ ఇప్పుడు రారెడ్డి చెప్తా కానీ మళ్ళా జిజానుకో మళ్ళీ ఎటో గ్రూపు ఎటు దూరస్తానట, మరి పోతారా?
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్,
ఇదే దగ్గర ఉన్న రారెడ్డి
ఎలా ఉన్నారు? అంత మంచిదేనా?
కలుపుని.
ఇంగో మనం పనిచేసే కొత్త సైట్ లొకేషన్ ఇది. సో మొన్న కొత్త ఆ సైట్ నుంచి మళ్ళీ ఇంకో సైట్ లొకేషన్కి అయితే వచ్చినాం అన్నట్టు. ఇక్కడ పెద్ద లైన్ అయితే వర్క్ నడుస్తుంది.
చేసాడు నేను గేట్ నుండి
ఇక్కడ కూడా పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే ఉన్నాయి.
ఉన్నవాడు మంచిగా.
ఇది మనం పనిచేసే సైట్ లొకేషన్ ఇది. హాయ్ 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 సుదీక్ష గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈ మల్లన్న మరి తలా చేస్తున్నాడు.
ఇంగో ఇక్కడ ఇది మనం చేసే వర్క్ సైట్ లొకేషన్ అయితే ప్రస్తుతానికి. ఇక్కడ
ఫోన్ చేసి తలా చేస్తున్నాడు.
ప్లాంట్ ఇవన్నీ ఇవన్నీ అయితే వర్క్ అయితే నడుస్తుంది అన్నట్టు. ఈ పైప్ లైన్ ఇక్కడ మనం ఈ పైప్ అయితే సెట్ చేయాలి. పైప్ అనేది ఇరవై ఇంచుల పైపు, పెద్ద పైప్ ఇది. ఈ దీంట్లో నుంచి మనం జరిగేది కనెక్షన్ అయితే నడుస్తుంది అన్నట్టు. సో ఇవన్నీ అయితే వెల్డింగ్ అయితే వేయాల్సి ఉంది ఇప్పుడు ఈ పని అంత వర్క్. చూసారా పైపులు ఎంత పెద్దగా ఉన్నాయి. దీంట్లోకి వెళ్ళి మనం ఇప్పుడు వచ్చేది పైప్ అంతా అన్నట్టు. ఇవన్నీ మొత్తం వెల్డింగ్స్ అన్ని చేసి ఈ ప్లాంజులు ఇవన్నీ ఎక్కించి చేయాలి. ఇది మనం నడిచే వర్క్, పెద్ద వర్క్ నడుస్తుంది ప్రస్తుతానికైతే. ఇది ఇరవై ఇంచుల పైప్ ఇది. సో దీన్ని అయితే ఇప్పుడు ఇట్లా ఆల్రెడీ ఇక్కడ వెల్డింగ్ అయితే చేసారు. నిన్న వెల్డింగ్ వర్క్ నడిచింది ఇక్కడ. ఇక్కడ వెల్డింగ్ అయితే చేసారు అన్నట్టు. ఇది వెల్డింగ్ తర్వాత ఈ సపోర్ట్లు ఇక్కడ పెట్టిర్రు కదా, ఈ సపోర్ట్స్ మీద దీన్ని సెట్ చేసి ఉంచుతారు అన్నట్టు. ఎందుకంటే ఇది ప్రెషర్ ఎక్కువ కాకుండా ప్రెషర్ను డౌన్ చేస్తానుకు ఇంకా ఇవన్నీ ప్లాంజులు అయితే ఇచ్చారు. ఇచ్చి ఇంకా ఇక్కడ ఇంత మొత్తం చూసారా, ఇక్కడ కనబడే దాని మీద సపోర్ట్ నుంచి డౌన్ చేస్తారు అన్నట్టు. ఇది మనం చేసే వర్క్ సైట్ లొకేషన్. ఇది ఆల్రెడీ గ్రీన్ కలర్లో ఉన్న పైప్ ఏమో, ఈ పైపు ఆల్రెడీ సెట్ చేసి పెట్టేసినాం. ఇది ఆల్రెడీ వెల్డింగ్ కొట్టేసి స్ట్రైట్ పైప్ అన్నట్టు. ఎందుకంటే మనకు బాగా లాంగ్ నుంచి పైప్ వస్తుంది కాబట్టి ప్రెషర్ ఎక్కువ అయితే ప్రెషర్ ఎక్కువ అయ్యి కంట్రోలింగ్ కాదని ఇక్కడ ఇట్లా ప్లాంజులు ఇచ్చి ఇది సెట్ చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ కొంచెం స్లో అవ్వడానికి ఇవన్నీ బెండ్ లెక్క చేస్తున్నాం అన్నట్టు ప్రాసెస్ ఇదంతా.
ఇక్కడ దాకా స్ట్రైట్ వచ్చింది పైపు చూసిరా. ఈ మధ్యలో ఏంటంటే పైపు ఈ ప్లాంజలు వీటిలో సపోర్ట్ల మీద నుంచి కొంచెం కొంచెం బెండ్ బెండ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ మాకు మన ఈ క్రూడ్ ఆయిల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు దగ్గర కాబట్టి కొంచెం అట్లా, అందుకని ప్రెషర్ తక్కువ కావాలని ఇట్లా చేసినాం. ఇది అరామ్కో ప్లాన్ చేసింది అన్నట్టు ఇట్లా. ఇక ఇటు మొత్తం అంతా ఎడారే ఉన్నది. అక్కడక్కడ ఖర్జూర చెట్లు, మన ఈత చెట్ల లెక్కనే ఉంటాయి. ఆ ఖర్జూర చెట్ల వలన గీతే మంచిగా కళ్ళు దొరుకుతుంటుండే. గౌన్లో అన్న లేరు మన బ్యాచ్లో, వాళ్ళతో గీపిద్దామని అని. నైట్ డ్యూటీ కూడా నడుస్తుంది, లైటింగ్ పెట్టి నైట్ వర్క్ అయితే చేస్తారు అన్నట్టు ఇక్కడ. ఇవి ఇరవై ఇంచుల పైపులు, మస్తు పెద్ద పైపులు ఇవి అయితే ఇవన్నీ. నిన్న నైట్ వర్క్ ఆల్రెడీ వర్క్ నడిచింది నైట్. సో అందుకని ఇంకో లైట్ కూడా అరేంజ్ చేసారు. నైట్లో ఈ పైప్ కట్ చేసి వెల్డింగ్ కూడా నైట్లో నడుస్తుంది వర్క్. ఎందుకంటే ఇది సైడ్ కొంచెం ఎమర్జెన్సీ అవసరం ఉంది మనకు, తొందరగా కంప్లీట్ చేయాలి, అందుకని వర్క్ అయితే ఇట్లా నడుస్తుంది అన్నట్టు. మనం ఇవంతా పైప్ లైన్ ఇదంతా వేసి ఇక్కడ కనబడుతున్న ప్లాంట్ ఉంది చూసారా, ఈ ప్లాంట్లకు అయితే కనెక్షన్ అయితే వేసేయాలి. ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ ఈ వర్క్ స్టార్ట్ చేసారు, మధ్యలో వర్క్ అయితే బంద్ చేసారు కొన్ని ప్రాబ్లమ్స్ వలన. తిరిగి మళ్ళీ మనం అది మనం స్టార్ట్ అయితే అన్నట్టు వర్క్. సో ఈ వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాలి యాజ్ పాసిబుల్ అయితే ఎంత తొందర మనకు వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయాలి. ఇవన్నీ పెద్ద పెద్ద బండ్లు, ఎక్విప్మెంట్స్ అన్నిటితోటి వర్క్ అయితే నడుస్తుంది ప్రస్తుతానికి. ఇవి ఫెన్సింగ్ పిల్లర్స్ ఇవి. మనం వేసినాక ఏంటంటే పైపుల కోసం ఇవి అన్నీ వేసినాక సేఫ్టీగా ఫెన్సింగ్ వేయాలన్నట్టు. ఇవన్నీ ఫెన్సింగ్ పిల్లర్స్ అన్నీ ఆల్రెడీ అన్నీ వచ్చినాయి, స్టాక్ అయితే ఐటమ్స్ వచ్చినాయి. ఇక జాలీలు రావాలి, జాలీలు కూడా వస్తాయి. ఎందుకంటే మనకు ఇక్కడ కొంచెం ఈ పైపు జాయింట్స్ ఇవన్నీ కొంచెం వర్క్ బ్యాలెన్స్ ఉంది కదా, వర్క్ కంప్లీట్ అయ్యే లోపు అవి కూడా వచ్చేస్తాయి అన్నట్టు. సో ఇది కంప్లీట్ చేసి నెక్స్ట్ మనం ఈ లైన్కు ఇట్లా ఇక్కడ మనకు ఫెన్సింగ్ కనబడుతుంది చూసారా, సేమ్ అట్లనే ఫెన్సింగ్ మనం ఇక్కడ వేసుకోవాలన్నట్టు. మన వాళ్ళు అయితే మధ్యాహ్నం లైవ్లోకి అయితే చాలా తక్కువ వస్తుర్రు, మనం కూడా తక్కువ వస్తున్నాం కాబట్టి మన వ్యూవర్స్ కూడా చాలా మంది లైవ్లోకి అయితే రావట్లేదు మధ్యన. మళ్ళీ మనం ఎందుకంటే డే టైంలో వీడియోస్ చేద్దామన్నా కానీ సౌదీలో బాగా ఎండలు కొడుతుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ ఎండ కొడుతుంది. సో అందుకనే ఫోన్స్ చాలా హీట్ అవుతుంది. సో మనం డే టైంలో వీడియో తీసుడు చాలా కష్టం అవుతుంది. మళ్ళీ మనం వర్క్ ఒకటి బిజీ బిజీ వర్క్ నడుస్తుంది ప్రస్తుతం అయితే. ఏడాది చూస్తే మంచి మంచి పాటలు అయితే వస్తున్నాయి. రాను రాను కోసం వస్తేనే అనుకుంటా పాటలు. ఎడారి దేశంలో ఏం చేస్తాడో అర్థం కాని పరిస్థితి. ఘోరంగా అంటే ఘోరంగా ఎండలు కొడుతున్నాయి. ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ మాతోటి చేస్తే అయినా ఒక ఆయన కళ్ళు తిరిగి పడిపోయిండు, హాస్పిటల్కి తీసుకుపోయారు. ఇక పెద్ద ఇష్యూ జరిగింది. ఎందుకంటే ఆయనకు ఇన్సూరెన్స్ లేకుండా ఉండే కొంచెం ప్రాబ్లం అయింది. సో ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు. ఇంకొక one month one and half month above fifty degrees అయితే కొడతాయి ఎండలు. ఈ ఎడారి మంచి భూమి అయితే మంచిగా పంటలు పండిస్తే మస్తు ఉంటుండే, కానీ ఇంత ఖాళీ ప్లేస్లో ఉన్నందుకు ఇంత పనికిరాని భూమి కాబట్టి ఉన్నది కదా. పోస్టరా ఆల్రెడీ వెళ్ళింది, నువ్వు వాడు మాట్లాడేటప్పుడు అక్కడికి కదిలింది. కానీ ఇక వచ్చినాక నీళ్ళకి ఎందరో మహానుభావులు ఎడారి దేశము మరువ ప్రపంచము. పాటలు మంచి మంచి పాటలు వస్తున్నాయి కానీ పాడమంటే భలే హీట్ అవుతుంది.